అది కవిత అది.
ఏ బ్రహ్మాండంగా ఉందిగా.
నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్ని మా పనులు చేస్తాను.
అంటే మీ ఇంట్లో వంట చేసేది గేదెలు తోమేది మీ ఆవిడతో కాపురం.
మా పనోళ్ళే. మా పనోళ్ళే.
ఓహో, మొత్తం పనులే మనం.
హలో, నాకు ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చూపులకి వెళ్తున్నా.
ఓ పెళ్లి
పెళ్లి చూపులకి వెళ్తున్నావా?
ఆ.
ఇట్రా.
చెప్పు.
ఇక్కడ పెళ్లి కాని కుర్రోళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఆ.
వీడు ఎత్తుతున్నాడు అన్ని ముందుకి. ఏ లేదు, ఆడ కట్నాల కింద రేపు మీ మామయ్య దగ్గరికి వస్తే స్కూటర్ ఇస్తానంటే కారు కావాలని అడుగు, కూలర్ ఇస్తానంటే ఏసీ కావాలని అడుగు.
ఆ. ఆ.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మని అడుగు. ఇప్పుడు అవసరం ఇవన్నీ? వాడికి ఎందుకు ఇవన్నీ?
ఏంటయ్యా, నీ కంటికి నేను తెంగరవాళ్ళ కనపడుతున్నానండి?
అంత తెలివైనడు ఏంట్రా?
చాలా తెలివైన.
సరేరా, మనం కావల్లో ఇలా నడుచుకుంటూ వెళ్తాం ఇటు సైడు. ఒక 200 రూపాయల నోటు, 500 రూపాయల నోటు కనపడింది.
ఓకే.
నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనైతే 500 రూపాయలు తీసుకుంటాను.
నువ్వు నిజంగా యాదవే, నేనైతే రెండు తీసుకుంటాను రా బాబా.
ఏ, అది సరిగ్గా నా తల మీద దెబ్బ ఏంటది?
ఇదే నిన్న మార్కెట్ లో సుబ్బారావు గారు రాడు తీసుకుని కొట్టాడులే.
వాడు రాడు తీసి కొడితే నువ్వు చూస్తా ఊరుకున్నావా? నీ చేతిలో ఏమి లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతిలోనే ఉంది అప్పుడు.
మరి ఒళ్ళో.